Super exclusive news చూస్తున్నాం. సంక్రాంతి ఇది కేవలం పంటల పండగే కాదు, తెలుగువారి పౌరుషానికి సాంప్రదాయాలకు ప్రతీక. ముఖ్యంగా గోదావరి జిల్లాలో సంక్రాంతి అంటే గుర్తొచ్చేది కోడి పందాలు. ఆ బరుల్లోకి దిగే పుంజులు కేవలం పక్షులు కావు, అవి యోధులు. వాటికి ఉండే పేర్లు, వాటి వెనక ఉండే కథలు ఎంతో ఆసక్తికరం. పూల, పింగళ, నల్లబోర, అబ్రాసు ఇలా రకరకాల పేర్లతో పిలిచే ఆ పందెం కోళ్ల ప్రత్యేకత ఏంటి, వాటిని ఎలా గుర్తిస్తారు, ఈ సాంప్రదాయం వెనుక ఉన్న ఆసక్తికరమైన విషయాలేంటి తెలుసుకుందాం. విషయాల డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. శ్రీరామూర్తి, మనకి మొదటగా సంక్రాంతి అనగానే పందెం కోళ్లే గుర్తుకొస్తాయి. మరి ఎందుకు ఈ కోళ్లకి రకరకాల పేర్లుంటాయి, హిస్టరీ ఏంటి?
ఆ సింధు, సంక్రాంతి వచ్చిందంటే చాలు అందరికీ గుర్తొచ్చేది ముందుగా కోడి పందాలు. అంటే తెలుగు రాష్ట్రాల నుంచి ఏదైతే స్వగ్రామాలకు చేరుకుని కోడి పందాల్లో పాల్గొనడం అనేది ఒక సంప్రదాయం కింద వస్తున్న పరిస్థితి. ముఖ్యంగా కోనసీమ జిల్లాలో, అలాగే తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, భీమవరం ప్రాంతాల్లో ఈ కోడి పందాలుకి పెట్టింది పేరు. అయితే ఇక్కడ ప్రత్యేకించి కోడి పందాలు అంటే అల్లాటప్ప కోడి పందాలు కావు. ఇక్కడ అంటే సాంప్రదాయబద్ధంగా ఆ కోడి పందాలను నిర్వహించుకుంటున్నాం అని చెప్పినప్పటికీ కూడా దీనికి ఒక ఒక భారీ వ్యవహారం ఉంటుంది, భారీ సెట్టింగ్ ఉంటుంది. ఎందుకంటే ఒక మూడు రోజుల పాటు ఈ కోడి పందాలు నిర్వహణకి ఇప్పటికే భారీగా బర్రెలు కూడా తయారవుతున్నాయి. ఈ రేపటి నుంచే, భోగి రోజు నుంచే ఈ కోడి పందాలు ఇక్కడ గోదావరి జిల్లాలో పెద్ద ఎత్తున నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇందుకు భీమవరం ఒకటి, కోనసీమ ఒకటి ప్రధాన కేంద్రాలుగా నిలవనున్నాయి. అలాగే అన్ని చోట్ల కూడా, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ కోడి పందాలు, సంప్రదాయ కోడి పందాలు ఆడుకోవడం ఆ పేరుతోటి అయితే పందెం ఆ కోడి పందాలు కూడా భారీగా వెలుస్తున్నాయి. అయితే ఇక్కడ ఒక ఇది ఉంది, ఎలాంటి కోళ్ళు పందాలు కోళ్ళని పందాలు ఆడతారనేది ఒక చర్చ. ప్రతి ఆ సంక్రాంతి సంబరాలు వస్తున్నాయంటే చాలు నెల రోజుల నుంచి కూడా ఈ కోడి పందెం రాయిళ్ళు కోళ్ళుకి ఎక్కడెక్కడ ఎలాంటి కోళ్ళు దొరుకుతాయి, దానికి ఏ కోళ్ళు తోటి పందెం ఆడితే మనం గెలుస్తామనేది ఒక విధానంతో ముందుకు వెళ్తుంటారు. ఇందులో కోడి పంచాంగం కూడా ఉంటుంది. ఏ రోజున ఏ టైంలో కోడిని ఆడితే మనకి పందెం దక్కుతుందో అనేది కూడా పందెం రాయిళ్ళు ముహూర్తాలు కూడా చూసుకుని పందానికి వెళ్తున్న పరిస్థితులు కూడా ఈ గోదావరి జిల్లాలో ఉన్న పరిస్థితి. ముఖ్యంగా ఈ పందెం కోళ్ళల్లో ప్రధానంగా చూసినట్లయితే ఒక పదకొండు రకాలు ఉన్నాయి. పదకొండు రకాల్లో ఒక ఎనిమిది రకాలైతే ఖచ్చితంగా పందెం కోళ్ళకి పందెం పందానికి తీసుకెళ్లే కోళ్ళల్లో ఉంటాయి. ప్రధానంగా ఇందులో కాకి అంటారు. కాకి ఇది పూర్తిగా నల్లని ఈకలు కలిగి ఉంటుంది. అలాగే సేతు అంటారు. సేతు అంటే తెల్లని ఈకలు ఉంటాయి. కొన్నిసార్లు ఇది తెలుపు నలుపు కలిసి కూడా ఉంటా ఉండే పరిస్థితి ఉంటుంది. అలాగే చూసినట్లయితే డాగ, ఇది ఎర్రటి రంగు ఈకలతో ఉంటుంది. ఈ పందెం కోళ్ళలో ఇది చాలా ప్రసిద్ధి. ఈ డాగతోటే ఎక్కువ మంది ఆ కోళ్ళు పందెం కాయడానికి తీసుకుని వెళ్తుంటారు. ఈ డాగని ప్రత్యేకించి కూడా పెంచుతూ ఉంటారు. ఈ డాగ చూసినట్లయితే డాగతో వెళ్తే పందెం ఖాయమనే ఒక నానుడి ఈ సంప్రదాయ ఈ సంప్రదాయంలో ఉన్న పరిస్థితి ఉంది. మరొకటి నెమలి. ఈ నెమలి అంటే నలుపు తెలుపు రంగులతో కలయికలతో ఈ కోడి ఉంటుంది. అలాగే కొక్కురాయి, కొక్కురాయి కూడా నల్లటి శరీరంతో దాదాపుగా ఇతర రంగుల ఈకలతోటి రెండు మూడు రంగుల ఈకలతోటి కూడా ఉంటుంది. అలాగే నవల సవల, సవల అంటే మెడ చుట్టూ కూడా దీనికి నల్లని ఈకలు ఉంటాయి. అలాగే పింగళ, పింగళ అంటే తెలుపు నలుపు లేత గోధుమ రంగుతో కలిసి ఈ పింగళ అనే రకం ఉంటుంది. అలాగే ముంగిస అనే రంగులో కూడా ముంగిస అనే కోడి రకం ఉంది ఈ కోడి పందాల్లో. ఇది కూడా ఆ ముంగిస రంగులో కోడి ఈకలు ఉంటాయి, అందుకని దీనికి ఈ పేరు వచ్చింది. ఇలాగా రసంగి ఎరుపు పసుపు రంగులతో ఉంటుంది, దీన్ని రసంగి అని పిలుస్తారు. ఈ సాంప్రదాయ కోడి అదే కోడి పందాలు అంటే పందెం కోళ్ళలో ఇది ప్రధాన ఇది ఉంటుంది. అలాగే పచ్చకాకి, అలాగే గేరువ. పచ్చకాకి అంటే ఆకుపచ్చ నలుపు రంగులతోటి ఈ కోళ్ళు ఈకలు ఉంటాయి. అలాగే గేరువ అంటే తెలుపు లేత రంగులతోటి ఇది ఉంటుంది. ఇలాగా మొత్తం ఈ పోరాట పటిమ ఈ ఈకలను బట్టి, ఈ కో కోళ్ళు ఒక ఆ గోళ్ళను కాళ్ళను బట్టి, ఈ రంగులను బట్టి కూడా వీటికి పోరాట పటిమ ఉంది, ఎంత పౌరుషం ఉందో కూడా ఇక్కడ నిర్ణయిస్తారు. అంటే ఈ పందెంరాయిలు ముందుగా ఈ ఈ నిర్ణయించుకునే ఈ పందానికి వెళ్తారు. అలాగే చూసినట్లయితే మరొక రెండు మూడు రకాలు కూడా ఈ ఇంకో మూడు రకాలు కూడా కోళ్ళు ఉన్నాయి. అయితే ఇవి తక్కువగా పందెంలో వాడుతూ ఉంటారు. అయితే పందెం కోళ్ళని ఇక్కడ ప్రత్యేకించి చూసినట్లయితే దీనికి ఒక ప్రత్యేకమైన పెంపకం ఉంటుంది. ఈ పెంపకం ఎట్లా ఉంటుందంటే దాదాపు సంక్రాంతికి వన్ ఇయర్ అంటే ఇప్పుడు సంక్రాంతి అయిపోయిన వెంటనే మళ్ళీ సంక్రాంతి వచ్చే వరకు కూడా రకరకాల ఈ ఏదైతే మనం చెప్పుకున్నామో ఎనిమిది రకాల ఈ కోళ్ళని పెంచుతూ ఉంటారు. ఇది ప్రత్యేకించి అంటే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, అలాగే కొన్ని రకాల పండ్లతో కూడా వేసి వీటిని పెంచుతారు. దీనికి ఒక టైము, ఒక నియమావళి కూడా ఉంటుంది. ఉదయం తెల్లారగానే ఇక్కడ ఏదైతే ఒక చెరువులో కావచ్చు, కాలువలో కావచ్చు, లేకపోతే వారు ఏర్పాటు చేసుకున్న బావిలో కావచ్చు, వీటికి ప్రత్యేకించి ఈత కూడా నేర్పిస్తారు, ఈత కూడా కొట్టిస్తారు. అలాగే మేత వేసే టైంలు కూడా ప్రత్యేకించి ఉంటాయి. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం ఎలాంటి మేత వేయాలనే దాంట్లో ఒక నిబంధన కూడా ఉంటుంది. అందులో ప్రత్యేకించి వీటికి పిస్తా, బాదం పప్పు, జీడిపప్పు లాంటివి కూడా దీనికి ఈ పెంపకం కోడి పందాల కోలికి వేసి పెంచుతారు. అయితే ఇది ఒక్కొక్క రేటు ఒక్కొక్క రకం బట్టి దాని రంగులను బట్టి ఇప్పుడు మనం చెప్పుకున్నాం, ఆ రంగులు బట్టి ఇక్కడ దీని రేటు కూడా ఉంటుంది. ఒక్కొక్క కోడి లక్ష రూపాయల వరకు కూడా పలుకుతుంది. ఒక కోడి అంటే దాదాపుగా మినిమం లేదంటే ఇరవై నుంచి ఇరవై వేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా వాల్యూ ఉంటుంది. కొన్ని కోళ్ళు అయితే అంతకంటే ఎక్కువ రేటు ఉంటుంది. అంటే ఈ పందానికి పందెంరాయలు వచ్చి ఈ పెంపకం కేంద్రాల దగ్గర కొనుగోలు చేసుకుని వెళ్తుంటారు. అయితే ఈ కోళ్ళు పెంపకం అనేది తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో, Telangana లో కూడా అలాగే ఏపీలో కూడా చాలా రాష్ట్రాల్లో ఈ కోళ్ళు పెంపకం అనేది ఒక ప్రత్యేక విధానంలో నడుస్తూ ఉంటుంది. Telangana నుంచి కూడా ఏపీకి ఈ పందెం కోళ్ళు తీసుకొస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ చూసినట్లయితే అనేక కమతాల్లో, అంటే వరిశాలల్లో కావచ్చు, కొబ్బరి తోటల్లో కావచ్చు, వీటిని ప్రత్యేకించి పెంచుతారు. వీటికి ప్రత్యేకంగా ఇద్దరు ముగ్గురు మనుషులు కూడా ఉండి చేయాల్సి ఉంటుంది.
Right
ఒక్కొక్క కమతంలో దాదాపుగా యాభై నుంచి వంద కోళ్ళు కూడా పెంపకాలు ఉంటాయి. ఈ విధంగా ఈ పందెం కోళ్ళు ప్రాముఖ్యత సంతరించుకుంది. Sindhu.
right, thank you Sriramamurthy.